జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, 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 జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. జోహార్ జోహార్.
అపర చాణక్యుడు రోశయ్య గారి జయంతి సందర్భంగా ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఆయన ఎంతటి రాజకీయ నిబద్ధత కలిగిన వ్యక్తి అంటే, అపోజిషన్ పార్టీస్ లో ఆయన వ్యతిరేకమైనటువంటి పార్టీల్లో ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి కానీ లాల్ కృష్ణ అద్వానీ కూడా ఆయన యొక్క మేధాశక్తిని పొగుడుతూ ఎన్నో సందర్భాల్లో ప్రణాళికా సంఘం మీటింగ్ ఆయన కూడా పిలవడం అంటే ఎంతటి అపర చాణక్యుడో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, రాజకీయంలో అందరూ కూడా నాకు పదవి కావాలి అని అడుగుతారు. ఆయన ఏ రోజు కూడా ఆయన పదవి వెతుక్కుంటూ వచ్చింది. అధిష్టానం ఏదైనా బాధ్యత అప్పచెప్తే దాన్ని అసలు ఆటంకం, ఏ విధమైన ఆటంకం లేకుండా ముందుకు తీసుకెళ్లడంలో అపర మేధావి, అలా తీసుకెళ్లడం కూడా జరిగింది. అదేవిధంగా ఒక క్రూషియల్ టైంలో రన్నింగ్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక యాక్సిడెంట్ లో చనిపోతే అధిష్టానం ఒక బాధ్యత అప్పచెప్తే దాన్ని బాధ్యతగా స్వీకరించి, పదవిలా కాకోకుండా బాధ్యతగా స్వీకరించి అందరికీ న్యాయం చేసే విధంగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ని అత్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్లడంలో ఆయన పాత్ర అనన్య సామాన్యం. అదేవిధంగా ఆయన ఎంతటి అపర చాణక్యుడు అంటే, ఈ రోజున గవర్నర్ వ్యవస్థకి పరిపాలనా వ్యవస్థకి ఎంతో కొంత గ్యాప్ వస్తుంది. అటువంటి ఇండియాలోనే ఒక dynamic, one of the dynamic leader, daring leader అయినటువంటి జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రానికి గవర్నర్ గా వేశారు అంటే ఆ రోజున ఆయన అపర చాణక్యతని ఎంతైనా కూడా 10 మందికి ఆదర్శంగా నిలిచేలా చేశారు. అదేవిధంగా అక్కడ కూడా ఏ విధమైనటువంటి వెసులుబాటు లేదంటే దెబ్బలాట్లు లేదంటే పేచీలు లేకోకుండా ఒక రాష్ట్రాన్ని పరిపాలన చేయడమే కాకోకుండా బడ్జెట్ ను ప్రవేశపెట్టడంలో ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సరైన సలహాలు ఇచ్చి సరైనటువంటి మార్గంలో నడిపించినటువంటి ఘనత రోశయ్య గారిది. ప్రతి ఒక్కరు కూడా రాజకీయ వారసులను తీసుకొస్తారు, కానీ ఒక్కరిని కూడా వారసుడిగా ఆయన ప్రకటించుకోవడం కాకోకుండా ఎవరిని కుటుంబ సభ్యులందరికీ రాజకీయాలకి లేదంటే పార్టీలకి ప్రభుత్వాలకి దూరంగా పెట్టినటువంటి ఘనత రోశయ్య గారిది. అందువల్లే ఆయన పేరు, ఆయన ప్రతిష్ట అంతా కూడా అనన్య సామాన్యం, అందరికీ కూడా ఆదర్శప్రాయం. అటువంటి రోశయ్య గారు మా వైశ్య కులంలో జన్మించడం మా అందరికీ ఆదర్శంగా, మేమందరూ కూడా ఆదర్శంగా నిలిచారు. మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. రోశయ్య గారు అమర్ రహే.
కొణిజేటి రోశయ్య గారికి జన్మదినోత్సవం ఇది మా అందరికి కూడా పుట్టినరోజు లాంటిది. కారణం ఏంటంటే ఆయన మన కోసం ఎన్నో నిస్వార్థంగా త్యాగం చేసి ఎంతో మేలు చేశారు. తన సొంతాన్ని కూడా ఏం ఆలోచించకుండా, ఎటువంటి క్యాటరింగ్ మెయింటైన్ చేయకుండా, ఎటువంటి క్యాడర్ లేకుండా ఆయన జాగ్రత్తగా చేసుకుంటే ఈ రోజు కూడా తన వారసుని రప్పించలేదు. అయితే ఏంటంటే ఆయన గురించి వాళ్ళు మన విధంగా తెలంగాణ ఏరియా వెళ్తే అప్పుడు ఆయన ఒక శిలాపథ శిలా విగ్రహం ఏర్పాటు చేశారు, ఒక వీధి పేరు ఏర్పాటు చేశారు, అలాగే ఒక హాస్పిటల్ పేరు మార్చారు. అంటే ఎన్ని రకంగా చెప్పాలంటే మంచి, కానీ దానికన్నా మంచి కార్యక్రమం నా బుర్రలో వచ్చింది ఏంటంటే మన రాష్ట్రంలో ఒక జిల్లాకి ఆయన పేరు పెడితే ఆయన జీవితం చేజాతం అవుతే మనకు కూడా ఆయన చేసిన సేవను గుర్తింపు అవుతుందని ఆశిస్తూ, తర్వాత ఒక ఆయన చరిత్ర ఒక చిన్న ఒకటే చెప్తాను, ఏం లేదు. ఒకసారి మన రోసయ్య అల్లుడు వైజాగ్ లో ఏదో గేమ్స్ ఆడుకుంటుంటే అది తప్పని చెప్పి ఈ అపోజిషన్ పార్టీ పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు మన్నాడు అసెంబ్లీలో ఆయన ఏదో రకంగా అలర్ చేయాలని ప్లాన్ చేసి వాళ్ళు మాస్టర్ ప్లాన్ వచ్చారు. వచ్చినప్పుడు వెంటనే వచ్చి టాపిక్ ఎత్తగానే లేచి, అధ్యక్ష నాకు ఎన్టీ రామారావు సరే అల్లుడు దొరకలేదు, అందుకే మాకు ఇలా జర జరుగుతుంది, అందుకే మనం క్షమించామని ఇంకెవరు మాట్లాడలేరు. వాడు ఏమి యుద్ధం చేద్దాడు, ఎందుకంటే అలరి చేద్దాం బలి దొరికిన అంటే ఇంత చాతుర్యంతో చాణక్యతో ఆయన అనిపించుకుంటూ 16 సార్లు మన బడ్జెట్ ప్రవేశపెట్టేటంటే అది ఆయనకే చెల్లింది. నిజంగా చెప్పాలంటే ఆయన రాష్ట్ర రాజకీయాలు ఉన్నా కానీ జిల్లా స్టేట్ రాజకీయాలు దేశ రాజకీయాలు వెళ్తే మరి మంచి ఇంకా వనరు పదవి కానీ ఆఖరి రాష్ట్రపతి పదవి కూడా అర్హుడైనా మరి అటువంటి అవకాశం మనకు లేకుండా పోయింది. ఏదో అటువంటి మనుషుల్ని మనం ఆదర్శంగా తీసుకుని ముందుకు రావాలని అందరూ కోరుతున్నాం. జై వాసు.